మరి లూకా సువార్త అపురూపమైన మాటలు ఎన్నో దేవుడు మనకి తెలియపరిచిన వాడు ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు, తన శిష్యులతో ఇట్లా నేను అభ్యంతరములు రాకపోవట అసాధ్యము, కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ. అసాధ్యములు కానీ అంటే అభ్యంతరాలు వస్తాయి కదా. అభ్యంతరములు ఎవరు సృష్టిస్తారో, ఎవరు ఎటువంటి మాటలు అనకూడని మాటలు, మాట్లాడకూడనివి, సూటిపోటి మాటలు మరి సంఘములో కానీ మరి కుటుంబాల్లో కానీ మరి ఏదైతే తలెత్తుతారో మరి వానికి ఏమై ఉన్నదంట? శ్రమ. ఏమైనది? శ్రమ. ఎవని వలన కలిగించునో. మరి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన శిష్యులతో ఇట్లా నేను, ఆయన అంటే ఎవరు? దేవుడు, యేసు ప్రభువు. ఆయన శిష్యులతో ఇట్లా నేను, అభ్యంతరములు రాకపోవట అసాధ్యము, కానీ అవి వస్తావి, కానీ ఎవరి వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్న వారిలో ఒకని అభ్యంతరము కలుగు చేయుట కంటే వాని మెడకు తిరుగటి రాయి కట్టి సముద్రములో పడవేయబడుట వానికి మేలు. చూడండి, అలా ఉండడం కన్నా ఇలా ఉండడము మేలు కదా. నీ చేతితో పాపం చేస్తే ఆ చేతిని నరికి పారవేయము అన్నాడు, అది నీకు మేలు అన్నాడు. నీ కన్ను పాపం చేస్తే ఒక కన్ను తీసివేయి అన్నాడు. ఎందుకని అంటే అది నీకు మేలు అన్నాడు కదా. ఆ యొక్క తప్పు చేసిన చేతులు కానీ కాళ్ళు కానీ మరి ఆ యొక్క కన్ను కానీ ఏదైతే ఉన్నదో దానితో మరి నువ్వు నరకానికి పోవడం కన్నా మరి దాన్ని తీసేసి సరి చేసుకుంటే దేని ద్వారా తీసేసుకుంటాం? దేని ద్వారా? ఆలోచన చేయండి. వాక్యము ద్వారా. దేని ద్వారా? వాక్యము ద్వారా మరి సరి చేసుకోవాలి. వాడి చిన్న వారిలో ఒకని అభ్యంతరము కలుగు చేయుట కంటే వాని మెడకు తిరుగుటి రాయి కట్టబడి, తిరుగుటి రాయి తెలుసు కదా, తిప్పుతా ఉంటారు కదా తిరుగటి రాయి, అది కట్టి సముద్రంలో పడవేయబడుట, పడద్రోయబడుట వాడికి మేలు అంటున్నాడు కదా. కొంతమంది దేశ దింబర్లా తిరుగుతూ ఉంటారు, అవునా కదా? తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తాడు? పెళ్ళి కాని వివాహంలో ఉన్న పిల్లలందరూ ఎట పడితే అటు తిరుగుతూ ఉంటే, అరే వీడి మెడ ఉంచాలి అని అంటాం కదా, ఈ అమ్మాయి మెడ ఉంచాలి అంటాం కదా, ముక్కుకి గ్యాలం వేయాలి అని అంటాం కదా. ఎన్నెన్నో మాటలు మాట్లాడి వాళ్ళని ఒక కట్టుబాటులో నింపాలి అని అంటాం. అయితే మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యములో నింపబడుట మేలు, దేవుని యొక్క వాక్యములో నింపబడుట మేలు. పేతురుతో అన్నాడు కదా, బండ మీద నా సంఘమును ఏం చేయమంటున్నాడు?
కట్టుము, నా సంఘాన్ని కట్టుము, పేతురు నీ మీద నా సంఘాన్ని కట్టుము, ఇదిగో నువ్వు పెళ్లి పరిచర్య చేయము, అనేకమైన పిల్లల్ని నా వైపు త్రిప్పుము అని అంటున్నాడు. త్రిప్పుము అంటున్నాడు. మరి అభ్యంతరములు కలుగు చేసే వారికి మనం ఏం తెలియపరచాలంటే దేవుని యొక్క వాక్యము తెలియపరచాలి. ఇది సరైనది కాదు, ఇది మంచి పద్ధతి కాదు, దీనివల్ల నీకు శ్రమ వస్తుంది, దీనివల్ల నువ్వు నరకానికి వెళ్తావు, దీనివల్ల నువ్వు శాపం తెచ్చుకుంటావు కదా. దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు నీ శాపముని పాపముని దేవుడు తీసివేసి ఆయన నిత్య రాజ్యంలోకి నిన్ను ఆహ్వానించుకొని బ్రతుకుతున్న జీవితంలో నీకు నెమ్మది సమాధానం ఇస్తానంటున్నాడు, మేలు ఇస్తాను అంటున్నాడు. మేలుకరమైన మార్గమేదో నువ్వు చూసి నడుచుకో అని మనము వాళ్ళకి తెలియపరచాలి. అయ్యో ఇజ్రాయేలు నా మాట వినినెడలా ఎంత మేలు అని అంటున్నాడు. అయ్యో ఇజ్రాయేలు నా మాట వినినెడలా. చిన్నవాళ్ళు మాట వినరు, పెద్దవాళ్ళు మాట వినరు, మధ్య వయసులో ఉన్న వాళ్ళు మాట వినరు కదా, వయసు మీద పడుతున్న మాట వినరు, తిరుగుబాటు స్వభావము, తిరుగుబాటు మాటలు కదా, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళకు చెప్పుకునే పరిస్థితి ఇదే కొనసాగుతుంది. సంఘాలలో అదే కొనసాగుతుంది, బయట అదే కొనసాగుతుంది. ఎలా? ఎప్పుడు మనం మార్చుకునేది, ఎప్పుడు మనం దిద్దుకునేది కదా. బాలుడు నడవవలసిన త్రోవలో నడిపించుడి, వాడు పెరిగి పెద్దవాడైనప్పటి నుండి దాని నుండి తొలగిపోడు అని. ఎప్పుడు పెద్దవాడైతే వృద్ధాప్యమందు కూడాను పడిపోకుండా జాగ్రత్తగా ఉంటాడు కదా. ఎవరు అభ్యంతరములు కలుగు చేస్తారు, ఎవరు అనకూడని మాటలు అంటారు, ఎవరు చేయకూడని పనులు చేస్తారు, వానికి శ్రమ, వానికి శ్రమ, వానికి శ్రమ. శ్రమ కలిగిన మార్గంలో నువ్వు ఉంటావా? మేలు కలిగిన మార్గంలో నువ్వు ఉంటావా? వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరము కలుగు చేయుట కంటే వాని మెడకు తిరగటి రాయి కట్టబడి సముద్రములో పడవేయబడటం వానికి మేలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. అమ్మా అయ్యా, మీ విషయం మీద మీరే జాగ్రత్తగా ఉండుడి. మన స్నేహాలు ఎట్లా ఉన్నాయో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మన ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఉన్నామో మనము జాగ్రత్తగా చూసుకోవాలి. మన కుటుంబంలో బంధువులతో మనం ఎలా ఉన్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆత్మలకి మీరే ఉత్తరవాదులు అంటున్నారు. ఏంటి? మీ ఆత్మలకి మీరే ఉత్తరవాదులు అంటున్నారు. వాక్యము క్లియర్గా చెప్తుంది, వాక్యము తేటగా చెప్తుంది. వాక్యం ఏమి సెలవిస్తుంది? అయ్యో వాక్యం అయితే ఇది సెలవిస్తుంది, నేను వినకపోతే నాకు శ్రమ, నేను భయపడకపోతే నాకు శ్రమ, నేను ఇబ్బందిలో పడతాను, నేను సమస్యలో పడతాను, నేను ఇరుకుల్లో పడతాను, నేను ఇరుకుల్లో పడతాను. ఇది నాకు శ్రమ, ఇది నాకు ఇబ్బందికరము. నేను జాగ్రత్తగా ఉండాలి. మీ ఆత్మ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ క్రియల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ మాటల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ తలంపుల విషయాలు మీరు జాగ్రత్తగా ఉండండి. అపవాది ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకా బహు జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అనేకమైన క్రియల వైపు తిరుపుతుంది అపవాది కదా. అవ్వ ఒంటరిగా ఉంది, ఏముంది? అవ్వ ఒంటరిగా ఉంది. ఆ ఒంటరి సమయంలో అపవాది వచ్చింది, ఇది నిజమా, ఇది నిజమా అని అన్నాను. అంతే, పడిపోయింది అవ్వ, పడిపోయింది, తన భర్తనే పడగొట్టేసింది. ఒంటరి సమయములలో పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, పెద్దలు జాగ్రత్తగా ఉండాలి, మధ్య వయస్కుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. మాటల్లో కానీ, తలంపుల్లో కానీ, అన్ని విషయాలలో, క్రియల్లో కానీ పడగొట్టేస్తుందండి, పడగొట్టేస్తుంది. ఏముంది కాలక్షేపం అంటావు. మాటలు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు మనము తావివ్వకూడదు. అవి కాలక్షేపమా? దాంట్లో వల్ల ఎన్ని దోషాలు వస్తాయి. వ్యర్థమైన ప్రతి మాటకును లెక్క ఒప్పచెప్పవలెను. విస్తారమైన మాటల్లో దోషముండక తప్పదు అన్నది, మానదు అన్న దోషమున్నదమ్మా. అందుకే మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి, మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అని ఇక్కడ అంటున్నాడు. నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతన్ని ఏం చేయమంటున్నాడు? గద్దించుము. చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా సరే వాళ్ళ మీద మన మీద వాళ్ళు కోపంతో ఉన్నా మనతో మాట్లాడకపోయినా పర్వాలే, మనతో వాళ్ళు మళ్ళీ స్నేహం చేయకపోయినా పర్వాలే, మంచి అన్నప్పుడు వాళ్ళకు గద్దించడము ఎంతో మంచిది. ఒకరోజు తెలుసుకుంటారు. ఏం చేస్తారు? ఒకరోజు వాళ్ళు కంపల్సరీగా తెలుసుకుంటారు. ఆ రోజు పలానప్పుడు ఆమె నన్ను ఆపకపోతే, పలానప్పుడు ఆమె నన్ను దిద్దకపోతే, పలానప్పుడు ఆమె నన్ను సరిచేయకపోతే, అతడు నన్ను దిద్దకపోతే, ఈరోజు మళ్ళీ తిరిగి నేను ఏదో అదే యొక్క కోణంలో నేను నడుచుకొని వెళ్ళేవాడిని, నడుచుకొని వెళ్ళేదాన్ని. కనుకనే ఏం చేయమంటున్నాడు ఇక్కడ? గద్దించుము అంటున్నాడు. గద్దించుము. ఎందుకు గద్దించ? యెహోవా గద్దించు మనుషుడు ధన్యుడు, యెహోవా గద్దించు మనుషుడు ధన్యుడు అని అంటున్నాడు. దేవుడే గద్దించినప్పుడు ధన్యుడు అని. అయితే ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నీ సహోదరుని గద్దించుము అంటున్నాడు. గద్దిస్తున్నావా? నీ బిడ్డలను గద్దిస్తున్నావా? నీ భర్త విషయంలో నువ్వు చెప్పుకుంటున్నావా? నీ భార్య విషయంలో చెప్పుకుంటున్నావా? ఎలా అయ్యా ప్రేమతో, ప్రభువా ఇదిగో నీవు నాకు అనుగ్రహించిన వాక్యమనే ప్రేమతో నేను నా బిడ్డలకు చెప్తున్నాను, భర్తకు చెప్తున్నాను, భార్యలకు చెప్పుకున్నాం, సరి చేసుకుంటున్నాం. ఎందుకనంటే అది మాకు మేలయ్యా. ఏంటి మాకు మేలు? ఏంటా మేలు? ఏంటా మేలు? ఒకసారి ఆలోచించండి.
కదా. నరకానికి వెళ్లకుండా మనకు మేలు, శాపములోకి వెళ్లకుండా మనకు మేలు కదా. ధనవంతుడు అడిగాడా లేదమ్మా? అయ్యా భూమి మీద ముందు లాజరు చనిపోయాడు, తర్వాత కొంతకాలానికి ధనవంతుడు చనిపోయాడు. ధనవంతుడి దగ్గర పనివాడిగా ఉన్నాడు లాజరు. నేను ఇక్కడ యాతన పడుతున్నానే, ఇక్కడ కాలిపోతున్నా, ఇక్కడ బాధపడుతున్నానే, ఒకసారి కన్నులెత్తి చూశాడు. కన్నులెత్తి చూసి, అరే ఏంటి ఇక్కడ లాజరున్నాడే, నెమ్మదిగా ఉన్నాడే, నా దగ్గర అడుక్కొని తినేవాడే, నేను పెడితే తినేవాడే, ఇలా ఉన్నాడేంటి అన్నాడు. అబ్రహామా పంపించుము అన్నాడు. మీకును మాకును ఏమున్నది?
తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేళ్ళు కొన నీటిలో ముంచి, నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరపడి తన వేలు కొన నీటిలో ముంచి నా నాలుకను చల్లార్పుము, లాజర్ను పంపు. బ్రతిమలాడా లేదా?
బ్రతిమలాడు.
బ్రతిమలాడు. తర్వాత మీకును మాకును పెద్ద అగాధమే ఉన్నది, మేము అక్కడికి వచ్చేదానికి లేదు, మీరు ఇక్కడికి వచ్చేదానికి లేదు అని చెప్పేశాడు.
వచ్చాడు.
ఏమన్నాడు అప్పుడు? అయా భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళ ఎందుకు పంపము? మోషే ప్రవక్తలు ఉన్నారు, మోషే శిష్యులు ఉన్నారు. ఎవరు? ఆది అపోస్తలులు. ప్రకటింపబడుతుంది అక్కడ వాక్యము, తెలియజేయబడుతుంది వాక్యము. అయితే నీ కుటుంబంలో నీ సహోదరులు ఎంతమంది ఉన్నారు, నీ ఆత్మీయులు ఎంతమంది ఉన్నారు, నీ బంధువులు ఎంతమంది ఉన్నారు, నీ ఇరుగు పొరుగు వాళ్ళకి ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి గద్దించు, వాళ్ళకి చెప్పు, వాక్యము దిద్దు. అయా శ్రమలో పడిపోబోకండి, అయా ఆపదలో పడిపోబోకండి, ఇబ్బందులు పడిపోబోకండి అని వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే తెలియపరచాలి. ఎప్పుడైతే మనం తెలియపరుస్తామో, ఎప్పుడైతే దేవుడి దగ్గర మనం వాళ్ళ నిమిత్తం మనం విజ్ఞాపన చేసి మొరపెడతామో, దేవుడు ఒకనాడు వాళ్ళ విషయంలో కూడాను కార్యం చేస్తాడు. ఏం చేస్తాడు? కార్యం చేస్తాడండి, కార్యం చేస్తాడు. అందుకే ఇక్కడ చక్కటి మాటని తెలియపరుస్తుంది. మన విషయమై మనం జాగ్రత్త పడాలి. మన సహోదరుల విషయంలో కూడా మనం ఏం చేయాలంటే వాళ్ళని తప్పు దిద్దాలి, గద్దించాలి, గద్దించాలి. ఏ వయసులో ఉన్నవారైనా వాళ్ళు మేమేమైనా అంటే వాళ్ళు బాధపడతారని అనుకోబాకండి. దేవుని విషయంలో వాళ్ళు రేపు నరకంకి పోకుండా సరిచేయబడాలని అంటే పెద్దవాళ్ళనైనా మీరు గద్దించండి, చిన్న వాళ్ళనైనా గద్దించండి. పెద్దవాళ్ళతో మర్యాదకు పూర్వకంగా మీరు గద్దించినప్పుడు వాళ్ళు సరి చేసుకుంటే వాళ్ళ యొక్క దేవుని యొక్క కృపలోకి వస్తారు. లేదు అని అంటే మరి వాళ్ళ ఆత్మకు వాళ్లే ఉత్తరవాదులుగా ఉన్నారు. అయితే కంటిన్యూషన్ దాన్ని చేద్దాము.
అతడు మారు
అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము.
అతనికి క్షమించును.
ఒకవేళ అతను మారు మనసు పొందితే, నువ్వు గద్దిస్తున్నావు కదా, మారు మనసు పొందితే నీ ఎడల ఏదైనా తప్పిదం చేస్తే, నీ కుటుంబ విషయంలో ఏదైనా తప్పిదం చేస్తే, ఒకవేళ సంఘములో ఏదైనా తప్పిదము చేస్తే అతడు మారు మనసు పొందితే అతన్ని ఏం చేయమంటున్నాడు? మళ్ళీ క్షమించుము, క్షమించుము. క్షమాపణ కలిగిన హృదయం కూడా మనలో ఉండాలి. చాలామంది కఠినంగా ఉంటారు. ఏమంటే ఎలా ఉంటారు?
కఠినంగా ఉంటారు చాలామంది. అందుకే కఠిన హృదయములు కూడా దేవుడు ఏం చేస్తాడంటే మార్చగలిగిన దేవుడు, మార్చగలిగిన దేవుడు. ఆయన మార్చేదానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని సరిచేసేదానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే నువ్వు మార్పు చెందవా? మాంసం హృదయంగా కూడా చేస్తాడు. క్షమింపవలను. మన పొరుగు వారిని మనం క్షమిస్తే మనల్ని కూడా దేవుడు క్షమించు.
క్షమిస్తాడు.
మన యొక్క పొరుగు వారి తప్పులు మనం క్షమిస్తే మన తప్పులు కూడా దేవుడు క్షమించును.
మన తప్పులు క్షమిస్తాడు.
నీతిమంతుడు ఒక్కడును లేడు కదా, అందరూ అనీతిమంతులే కదా. నీతిమంతుడైన వాళ్ళు ఎవరు లేరు. భూమి మీద మనుషులు కనబడుతున్న వాళ్ళు ఎవరు లేరు. దేవుడు ఒక్కడే. ఎవరు? దేవుడు ఒక్కడే. ఒక్కొక్క విషయంలో అందరూ తప్పిపోతానే ఉంటారు. అందుకనే మనం క్షమాపణ కలిగిన హృదయం కూడా ఉండాలి. ఇంకా ఏమంటున్నాడు? క్షమించము.
అతడు ఒక దినము 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితివి.
అతడు ఒక దినము 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసినట్లా 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు
పొందితివని ఎడల
పొందితిని ఎడల అతన్ని క్షమింపము.
అతన్ని క్షమింపవలెను.
70 సార్లు మనం తీసుకోవచ్చు అక్కడ కదా, అన్నిసార్లు మనం తీసుకోవచ్చు.
77.
క్షమించాలి, మన జీవితాంతం క్షమించాలి. ఇక్కడ మన జీవితాంతము క్షమిస్తానే ఉండాలి, అడుగుతానే ఉండాలి, దేవుడి దగ్గర మొరపెడతానే ఉండాలి. వాళ్ళ గురించి వాళ్ళకి మనం చెబుతూనే ఉండాలి. అదే దేవుడిచ్చింది. ఇది ఒక పాఠశాల. ఏంటమ్మా? ఇదొక పాఠశాల, నేర్చుకునే పాఠశాల, దిద్దుకునే పాఠశాల, పాస్ అయ్యేదానికి ఒక పాఠశాల కదా, అన్నిటికీ ఒక పాఠశాల ఇది. మనకి టీచరు, మనకి గురువుగా ఉన్నవారు, టీచర్గా ఉన్నవారు మన పరమ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే, ఆయన మాత్రమే. కనుకనే మనం అన్ని విషయాల్లో మనల్ని మనం జాగ్రత్త పరుచుకుంటూ ఇతరుల విషయాల్లో ఎలా వాళ్ళకి మేలు చేయాలో, ఎలా వాళ్ళని క్షమించాలో, ఎలా వాళ్ళని గద్దించాలో, ఎలాగ వాళ్ళని వాళ్ళ యొక్క విధానంలో మనం వాక్యపూర్వకంగా వాళ్ళకి మనం తెలియపరచాలో మనం చూసుకొని, మనం తెలుసుకొని మరి వాళ్ళకి వాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా వాళ్ళకి చెప్పి వాళ్ళని చక్కదిద్దే వారంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. వాక్యానుసారమైన జీవితంలో దేవుడు మనందరినీ మరి నడిపించులాగున మన వాక్యం విని విశ్వసించి బలపడి వాక్యమును త్రోసివేయకుండా వాక్యమును గట్టిగా పట్టుకొని మన మనసులో పెట్టుకొని మరి అలా నడుచుకునే దానికి మనకి యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇటు వాక్యము మనకి వెనుకల్లో మరొక మారు ప్రభువు దీవించునుగాక. ప్రార్థించుకుందాం అందరం తలలు వంచినట్టు.